గత వారమే ప్రారంభమైన bigg boss telugu eight ఇప్పటికే తొలి వారం వచ్చేసింది. బిగ్ బాస్ హౌస్ నుంచి ఎవరు ముందుగా వెళ్ళిపోతారనే ఉత్కంఠ నెలకొంది. ఎలిమినేషన్స్ మొదటి వారంలో ఆరుగురు పోటీదారులు ఉన్నారు. విష్ణుప్రియ, నాగమణికంఠ, సోనియా ఆకుల, శేఖర్ బాషా, బెజవాడ బేబక్క మరియు పృథ్వీరాజ్. ఈ సీజన్లో మొదటి ఎలిమినేషన్ ను ఎవరు ఎదుర్కొంటారనే దానిపై వీక్షకులు ఆసక్తిగా ఊహాగానాలు చేస్తున్నారు. శనివారం జరిగిన ఎపిసోడ్ లో సోనియా ఆకుల సేవ్ అయింది. ఇక ఎలిమినేషన్స్ లో విష్ణుప్రియ, నాగమణికంఠ, శేఖర్ బాషా, బెజవాడ బేబక్క, పృథ్వీరాజ్ ఉన్నారు. బెజవాడ బేబక్క, శేఖర్ బాషలు అతి తక్కువ ఓట్లతో డేంజర్ జోన్లో ఉన్నారు. అయితే ఆశ్చర్యకరమైన సంఘటనలో సెట్స్ నుండి వచ్చిన తాజా లీకులు అసలు ఎలిమినేషన్ను ఆశించిన విధంగా జరగపోవచ్చని సూచిస్తున్నాయి. శేఖర్ బాషా లేదా బెజవాడ బేబక్క తమ బ్యాగ్ను సర్దుకుని ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్లే అవకాశం ఉందని ఓటింగ్స్ చూస్తే తెలుస్తుంది. ఇక శనివారం నాగార్జున బేబక్కకు నువ్వు నీలాగే ఉండు, నీ ఆట ఆడు అంటూ బేబక్కకు నాగార్జున చెప్తారు. కానీ శేఖర్ బాషకు ఏమీ చెప్పలేదు. నాగార్జున మాటలు చూస్తుంటే బెజవాడ బేబక్క సేవ్ అవుతారు, హౌస్ లో ఉంటారని తెలుస్తుంది. శేఖర్ బాషా హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతారని తెలుస్తుంది. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి ఎవరు బయటకు వెళ్తారా అన్నది తుది ఫలితం చూడాల్సి ఉంది. ఇక వీక్షకులకు ఖచ్చితంగా తెలియాలంటే అధికారిక ప్రకటన కోసం వేచి చూడాలి. ఎవరు మొదట bigg boss telugu eight నుంచి ఎలిమినేషన్ అవుతారో మీరు అనుకుంటున్నారు? మీ ఆలోచనలు పంచుకోండి.